Hi friends, welcome to my YouTube channel KM Travel Vlogs. ఈ రోజు అయితే మనం దామోదర్ కొత్త బాడీ బిల్డింగ్ అయితే చూపిస్తున్నాం మన ఛానల్లో. ఇంతవరకు ఈ Volvo షేప్ Damodhar Spider అయితే మనం చూపించలేదు కదా. ఇప్పుడైతే మనం Lakshmi Holidays new operator Kakinada Hyderabad వీళ్ళైతే కొత్తగా లాంచ్ చేసిన బస్సులు అయితే, bus కూడా ప్రీమియం క్వాలిటీ ప్లస్ ఇంకోటి ఏంటంటే లగ్జరీ అన్నట్టు. ఈ బస్సును అయితే రివ్యూ చూద్దాం ఒకసారి. చూసారు కదా, ఇది Volvo షేప్, Volvo అనుకుంటున్నారు కదా, ఇది సేమ్ Volvo తీయరాదు ఇది బెటర్ అది అన్నట్టు ఉంటది. Volvo చూడండి, Volvo లైటింగ్ ప్లస్ Volvo ముంగట షేప్ మొత్తం ఇదే. ఇది వచ్చేసి body building, Damodar body building. ఇగో DM Damodar body building model, body building model వచ్చేసి Damodhar Spider అన్నట్టు. మొత్తం అయితే యాక్చువల్లీ Volvo షేపే అన్నట్టు ఇది. కాకుంటే ఇది Ashok Leyland 13.5 Ashok Leyland chassis అన్నట్టు. దామోదర్ బాడీ బిల్డింగ్ లో ఈ స్పైడర్ అనేది స్పెషల్ ఎడిషన్. చూడండి, సేమ్ Volvo లైట్స్ ఉంటాయి అన్నట్టు. Volvo లైట్స్ ప్లస్ కింద ఫాగ్ ల్యాంప్స్. ఇంకొకటి వచ్చేసి ముంగడ చూడండి, సెల్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి జై జవాన్, ఇక్కడ వచ్చేసి జై కిసాన్ అని ఉంటది. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇక్కడ ముందడు సెల్ ఓపెన్ చేయడానికి కూడా మనకు బటన్ ఉంటది అన్నట్టు. అది ఓపెన్ చేయగానే ముంగటైతే ఓపెన్ అవుతుంది. ఇక ఇదైతే ఓపెన్ అవుతుంది బటన్. ఓకే, దీనికి కూడా బటన్ సిస్టమ్ ఉంటుంది. కింద చూడండి 4 లైట్స్ అయితే పెట్టేసి క్లోజ్ చేయి, ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది చూడండి. నాకు పైన చూసుకున్న అయితే చూడండి Lakshmi Holidays, Lakshmi Holidays అన్నట్టు శరణమయ్యప్ప అని ఇది కూడా వేసిండు. సేమ్ ముంగడ పైన కూడా చూసుకోండి, అప్పర్ Volvo షేపే ఉంటుంది మొత్తం పైన. సైడ్ మిర్రర్ కూడా సేమ్ Volvo. చూసారు కదా, ఇది Ashok Leyland 13.5. ఇక్కడ వచ్చేసి మనకు లేలాండ్ సింబల్ అయితే ఉంటుంది. కాకుంటే ఏంటంటే ఇది మనం గుర్తుపట్టేది ఎట్లా అంటే రియర్ ఇంజన్ ఉండదు కాబట్టి ఫ్రంట్ ఇంజన్ బండి అని అయితే గుర్తుపట్టుకోవాలి. పైన చూసుకున్నట్టయితే మనకు trained captains, human safety, live tracking, on time, CCTV cameras. చూడండి హ్యూమినిటీ సెంటర్ ఇవన్నీ. సైడ్ లైట్స్, గ్లాస్ లైట్ కూడా చూడండి అగో ఎట్లా వరకు ఉన్నాయో. వెహికల్ కలర్ వచ్చేసి ఇది గ్రే కలర్. లగ్జరీ రైడ్ అని అయితే ఆపరేటర్ అయితే వేయించుకుండు, లగ్జరీ రైడ్. ఇది వచ్చేసి హ్యాడ్ బ్లూ ఉంటుంది ఇందులో. ఇది AdBlue tank plus ఇదేమో ఫ్యూల్ ట్యాంక్. 13.5కి అయితే 400 లీటర్ కెపాసిటీ ట్యాంక్ అయితే ఉంటుంది. ఓకే, రైట్ సైడ్ మనం చూసుకున్నట్టయితే చూడండి లక్ష్మీ www.lakshmiholidays.com అవుతున్నది. వీళ్ళది Lakshmi Holidays వాళ్ళ వెబ్సైట్ అన్నట్టు. వెబ్సైట్లో మనం టికెట్లు కూడా సెర్చ్ చేయొచ్చు. మనకు వచ్చేసి సేవ్ యానిమల్స్, ఇదైతే మంచిది. మనకు ముంగట జై జవాన్ జై కిసాన్ అన్నట్టు సేవ్ యానిమల్స్ అని కూడా ఇచ్చారు. ప్లస్ ఇంకోటి AA0068. వెనకాల బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే చూడండి AA luxury ride and Lakshmi Holidays plus వెనక హలోగ్రామ్ వచ్చేసి దామోదర్ బాడీ బిల్డింగ్ అయితే నేమ్ ఇచ్చిండు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇది. గ్లాస్ బ్రేక్ చేస్తే మనకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అవుతుంది. ఫర్ టికెట్స్ బుకింగ్ నెంబర్ కూడా ఇచ్చారు చూడండి, 9676330068. ఇది మన ఛానల్లో కూడా డిస్ప్లే అవుతుంది నెంబరు. టికెట్స్ కావాలనుకుంటే ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. కింద కూడా చూడండి www.lakshmiholidays.com. పైన అయితే రియర్ క్యామ్ ఇచ్చిండు. వెనక సేమ్ Volvo షేపే ఉన్నది. ఇది కూడా సూపర్ ఉంది వెనక షేప్ అయితే. టైల్ ల్యాంప్స్ చూడండి చాలా బాగున్నాయి. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ ఫుల్ ఉంటది ఇది. ఈ దామోదర్ లా ఇంకో బాడీ బిల్డింగ్ లో కూడా చూసినాం అవి టైల్ ల్యాంప్స్, అవి కూడా చాలా బాగున్నాయి. వెనకాల చూడండి కింద ఇచ్చిండు ఒకటి, పైన కూడా రేడియం అయితే సూపర్ ఉన్నది. చూడండి లైటింగ్ కూడా, ఇండికేటర్స్, పార్కింగ్ అయితే ఇంట్లోనే ఉంటాయి, చాలా బాగుంటది. నైట్ టైం bus చూస్తే ఫుల్ డిజైన్ గా అయితే చాలా బాగా కనబడుతుంది. ఇప్పుడైతే ఫైనల్ గా మనం ఇంటీరియర్ కి అయితే వెళ్దాము. ఇంటీరియర్ ఏ విధంగా ఉన్నదో చూద్దాం. డ్రైవర్ సైడ్ వచ్చేసి చూడండి. ఓకే, లోపలికి అయితే ఎక్కుదాం ఇప్పుడు. ఫైనల్ గా అయితే పైలట్ డ్రైవింగ్ సీట్లకి అయితే వెళ్దాం. ఫ్యూచర్స్ అయితే చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి ఎక్కడానికి అయితే హ్యాండిల్ సూపర్ గా ఇచ్చిండు పెద్దగా. నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ చూడండి, ఇది ఒకటి చాలా బాగుంది. డోర్ ఫ్రీ కూడా ఫ్రీగా ఉంది. ఫైనల్ గా అయితే ఇక డాష్ బోర్డ్ దగ్గరికి అయితే వచ్చినాము. చూసినాం కదా ముంగట బాడీ షేప్ అయితే Volvo కానీ బండి అయితే Ashok Leyland 13.5 మీటర్. ముంగట క్లస్టర్ బోర్డ్ అయితే సేమ్. ఇవన్నీ వచ్చేసి ఆపరేటెడ్ స్విచ్లు. ఓకే, ఇది సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇగో ప్రతి దానికి ఉంటుంది అన్నట్టు మనకు. అక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ అడ్జస్ట్మెంట్ అన్నట్టు ఇది. వెనక డోర్లా మనకు ఎవరైనా దిగే ప్యాసింజర్ వచ్చినా కూడా ఆ మిర్రర్లు అయితే చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఫ్యాన్లు సూపర్ ఉన్నాయి చూడండి. ఫ్యాన్లు చాలా బాగా ఇచ్చింది మనకు, ఎందుకంటే చల్లగా నేను కూర్చున్నంతసేపు కూడా బాగా వస్తుంది. ఓకే, లైట్స్, స్పీకర్స్, పైన ఏసీ వింటి కింద ఇచ్చింది అన్నట్టు మనకు డ్రైవర్కి ఏసీ. ఓకే, ఇది దేవుని ఫోటో ఒకటి, ఇంకోటి యాంప్లిఫైర్ మౌత్ కూడా ఇచ్చిండు అన్నట్టు మనకు, అనౌన్స్మెంట్ మౌత్ ప్లస్ వైఫై కూడా ఉంటుంది మనకు. ఇది డ్రైవర్ సైడ్ డోరు, ఇది అన్లాక్, ఇది హ్యాండిల్ ఇచ్చిండు బాగానే ఉన్నది. ఇంకోటి ఇక చూడండి డ్రైవర్కు వాటర్ బాటిల్స్, లగేజ్ ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి, వేసుకోవచ్చు. సైడ్ మిర్రర్ ఇక్కడ వ్యూ ఒకటి ఉంటుంది. ఏసీ వచ్చేసి స్పేరోస్ ఏసీ అయితే నెంబర్ 1 ఏసీ ఇది, 5 స్పీడ్ అనుకుంటా, చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని లైటింగ్ బటన్స్ అన్నట్టు, లైట్స్ లోపల ఆన్ ఆఫ్ అన్ని ఇక్కడ నుంచి అయితే మనకు స్టీరింగ్ టిల్ట్ అవుతుంది. ఇది పైకి కిందికి ఇట్లానే టిల్ట్ ఉంటుంది స్టీరింగ్ మనకు. డాష్ బోర్డ్ వచ్చేసి సేమ్ ఇది Volvo డాష్ బోర్డే ముంగట కూడా. ఇది వచ్చేసి Ashok Leyland బానెట్. ఒరిజినాలిటీ అయితే ఏం తీయలేదు, Ashok Leyland కంపెనీ నుంచి వచ్చిన బానటే అన్నట్టు ఇది. ఓకే, కింద కూడా అట్నే ఉన్నది. కాకుంటే ఇందులో మనకు ఒకటి ఇచ్చింది చూడండి, ఎయిర్ గన్. అంటే ఇక్కడ ఏదైనా డస్ట్ గిట్లా పడితే క్లీన్ చేసుకోనికే. ఇది ఒకటి చాలా బాగుంది. ఇది పెట్టుకుంటే ఏంటంటే లోపల వరకు కూడా ఉంటుంది, డస్ట్ మొత్తం క్లీన్ అవుతుంది అన్నట్టు మనకు. లోపల ఇంటీరియర్స్ కి అయితే వెళ్దాం మనము. చూడండి స్టెప్స్ కి అయితే లైట్స్ ఇచ్చాడు, స్టెప్స్ లైట్స్ ప్లస్ ఇగో Lakshmi Holidays welcome board అవుతున్నది, welcome you అని. మనకు ఫస్ట్ ఎంట్రన్స్ లోనే చాలా బాగుంది ఇది ఒకటి. క్యాబిన్ అయితే చూద్దాం. క్యాబిన్ లో వెరైటీగా ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు లైటింగ్ అయితే. డ్రైవర్ బెర్త్ కి అయితే లైటింగ్ ఇచ్చిండు, ప్లస్ అవి మన ఫ్యాన్స్ వెరైటీ ఉన్నాయి. లైట్స్ కూడా blue and warm white combination చాలా బాగుంది. ఇంకోటి సెకండ్ డ్రైవర్ వచ్చి బెర్త్, ఇది మనకు పైన రెస్ట్ తీసుకున్న బెర్త్ అన్నట్టు సెకండ్ డ్రైవర్. ఇంకోటి first aid kit, compulsory first aid kit ఉంటుంది. క్యాబిన్ అయితే చాలా బాగా ఉంది చూడండి, నీట్ గా ఎట్లా ఉందో. లోపల అయితే ఇంకా బస్ చాలా బాగుంది, చూపిస్తాను. కంటిన్యూ వీడియోని అయితే కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ అయితే. ఇటువంటి కొత్త కొత్త బస్సులకు అయితే ఇంకా వీడియోస్ రివ్యూ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. చూడండి, fire safety precautions, fire cylinder అయితే ఉన్నది. ఇక్కడ ఒకటి ఉంటది, బ్యాక్ ఒకటి ఉంటది మనకు. కో పైలట్ సీటు, అటెండర్ సీట్ అన్నట్టు. ఇది చాలా బాగా ఇచ్చిన స్టాండర్డ్. ఓకే, ఇట్లా ఫోల్డ్ అవుతుంది మనకు, వేసుకోవచ్చు. దీనికి కూడా సీట్ బెల్ట్ ఇచ్చిండు అన్నట్టు. ఏసీ వెంట్ అయితే ఇక్కడ కూడా ఇచ్చిండు. ఇంకోటి పైన ఇచ్చిండు చూడండి, పైన మనకు హ్యాండిల్ ఒకటి. ఇక్కడ చూడండి రాడ్, స్టెప్స్ ఎక్కేటప్పుడు అయితే ఇలా పట్టుకొని ఎక్కొచ్చు మనకు, ఇలా ఉంటది. ఇక్కడ పై వరకు ఇచ్చిండు. ఇంటీరియర్ అయితే చూద్దాం మనము, ఇంటీరియర్స్ ఎలా ఉందో చూద్దాం. ఇంటీరియర్ కి అయితే వెళ్ళిపోదాం. చెప్పినాను కదా చాలా ప్రీమియం లగ్జరీ ఉంటదని, మొత్తం చూపిస్తాను చూడండి. ఈ టైప్ ఆఫ్ బాడీస్ అయితే నాకు కాకినాడ హైదరాబాద్ లో అయితే ఫస్ట్ బండి అనుకుంటున్నాను నేను. ఇది ఇటువంటి బండి అయితే కాకినాడ హైదరాబాద్ కి అయితే లేదు. Lakshmi Holidays welcome అయితే ఫస్ట్ మనకు welcome board అయితే కనబడుతుంది. Lakshmi Holidays welcome main door కి అయితే ఇది ఉన్నది. డోర్ విడ్త్ కూడా పెద్దగా ఇచ్చిండు మనకు. ఇది చూడండి, అన్ని ఇరుకు లేకుండా ఫ్రీగా వెళ్ళిపోయేటట్టున్నది. చూడండి హ్యాండిల్ కూడా వెరైటీగా ఉన్నది అన్నట్టు. ఇది దీనికి ఓకే అనొద్దులే కానీ ఇదైతే సేమ్ Volvoకే ఇట్నే ఉంటది. చూడండి interior super premium quality luxury అన్నట్టు. ఇక చూడండి ఎంత బాగున్నదో. ఇంకా చూపిస్తాను మీకు అన్ని వన్ బై వన్ చెప్పుకుంటూ చూపిస్తాను. చూసారు కదా ప్రీమియం లగ్జరీ అని అన్నని. చూడండి వెనక pillows plus back rest, back రెస్ట్లు కూడా చాలా బాగున్నాయి. కూర్చొని చూస్తే అర్థమవుతుంది మనకి. ఇది కూర్చొని చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. పిల్లర్స్ కూడా చాలా స్టాండర్డ్. బ్యాక్ రెస్ట్లు కూడా చూడండి ఎంత ఫ్రీగా ఉన్నదో. ఏసీ వెంట్స్ అయితే చూసుకోండి, ప్రతిదీ AC vents, reading lamps plus close చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. Charging points, USB plus adapter చాలా బాగున్నాయి. దీనికి ఇంకా వైట్స్ వేయలేదు, వైట్స్ వేసినాక మళ్ళీ అవి అయితే తీద్దాం. మన క్రీమ్ కలర్ ఇంటీరియర్స్ అయితే ఇచ్చిండు చూడండి. Interior milk and cream white plus cream లో మన కర్టన్స్ ఉన్నాయి. క్రీమ్ గోల్డ్ లా మనకు బెర్త్లు కవర్స్ అయితే ఇచ్చిండు చూడండి. లగేజ్ క్యారియర్ ఒక నాకు తెలిసి ఒక 50 kgs వరకు అయితే వెయిట్ ఆపుతుంది అనుకుంటా. ఇది చాలా స్టాండర్డ్ ఉన్నది. ప్లస్ ఈ స్టెప్స్ చూడండి చాలా హెవీగా ఇచ్చిండు స్టెప్స్ ఎక్కనికే. సైడ్ వచ్చేసి ఇవి హ్యాండ్ రెస్ట్లు, ఇంకా బ్యాక్ రెస్ట్లు ప్లస్ బ్యాక్ రెస్ట్ మీద Lakshmi Holidays. సీట్ నెంబర్స్ అయితే చూడండి, upper deck and lower deck. LD4 window అన్నట్టు ఇది, LD3 non window అవుతుంది. చూడండి UD4 window అంటే upper deck window 4, LD 4 window అన్నట్టు. అంటే లోయర్ డెక్ అప్పర్ డెక్, అది లోయర్ డెక్ 4, ఇది వచ్చేసి అప్పర్ డెక్ 4 అన్నట్టు. 3 ఇక్కడ ఉంటుంది, 2 ఇది ఇచ్చింది అన్నట్టు. ఇక్కడ ఇచ్చేసి ఇది U1 L1 చూడండి.
U3 కింద L3. ఈ నెంబర్స్ అయితే చాలా బాగున్నాయి, వెరైటీ ఉన్నాయి. UD10 UD9 అన్నట్టు ఇవి. ఇవి వచ్చేసి LD10 LD9 అన్నట్టు. లోయర్ డెక్ 10 లోయర్ డెక్ 9. ఇది బెర్తులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు వచ్చేసి ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ఉన్నది. ఇక్కడ అయితే మనము ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ఆ గ్లాస్ బ్రేక్ చేసి ఆ హ్యామర్ ఉంటుంది, దాంతో బ్రేక్ చేసేసి హ్యాండిల్ కిందకంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే వెళ్ళిపోవచ్చు మనకు. ఓకే, ఇక్కడ కూడా హ్యాండిల్ ఇచ్చింది, అంటే ఇక్కడ వచ్చినప్పుడు కూడా ఈ సైడ్ లైట్స్ చూడండి, వామ్ వైట్ కింద బ్లూ షేడ్ ఇచ్చినాడు చూడండి. కింద మనకు బ్లూ షేడ్ అన్నట్టు ఇది మొత్తం చాలా బాగుంది ఇది చూడండి ఫ్రెండ్స్. ఇక బ్లూ షేడ్ చూసారు కదా, లోపల వాచ్ కూడా ఇచ్చిర్రు, నైస్, చాలా బాగుంది. ఇంకోటి ఇక్కడ స్టాప్, మీరు ఆ స్టాప్ బటన్ నొక్కితే ముంగడ డ్రైవర్ కి అయితే సైరన్ అయితే ఉంటుంది. బస్ అయితే చాలా ప్రీమియం అండ్ లగ్జరీగా అయితే సూపర్ ఉన్నది. చూసారుగా ఫ్రెండ్స్, బస్ వచ్చేసి దామోదర్ బాడీ బిల్డింగ్ లా luxury and premium quality, Kakinada Hyderabad. ఈ బస్ అయితే ట్రై చేయండి, త్వరలో మన ముందుకి ఓపెన్ కాబోతుంది. ఈ టైప్ ఆఫ్ బాడీ బిల్డింగ్ అయితే కాకినాడ హైదరాబాద్ లో రూట్ అయితే లేదు. త్వరలో మన ముందుకైతే రాబోతుంది. కాకినాడ హైదరాబాద్ యానం నుంచి స్టార్ట్ అయ్యి కాకినాడ, రాజమండ్రి, రావులపాలెం, హైదరాబాద్ కి అయితే స్టార్ట్ అయిపోతుంది. బస్సును అయితే కంపల్సరీ ట్రై చేయండి, కొత్త అనుభవం అయితే మీకు దొరుకుతుంది అనుకుంటున్నా నేను. చూసారుగా ఫైనల్ గా మన bus review అయితే Damodar Spider మోడల్ review అయితే చూసారు కదా, చాలా బాగా ఉన్నది బస్ అయితే ఇది. Damodar Spider same Volvo type body building అన్నట్టు ఇది.
ఫ్రెండ్స్, వీడియో ఇంతవరకు చూసిరు అనుకుంటే వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందుకైతే ఇంకా కొత్త కొత్త రివ్యూ వీడియోస్ అయితే ఇంకా పెడుతుంటాను. ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. దీంట్లో కాకినాడ టు హైదరాబాద్ వ్లాగ్ కూడా చేస్తాము. ఈ బస్సులు అయితే త్వరలో ఓపెనింగ్ ఉన్నాయి. ఓపెనింగ్ కాగానే వ్లాగ్ అయితే ఉంటుంది. ఫుల్ వీడియో అయితే మా యూట్యూబ్ ఛానల్లో చూడండి. Lakshmi Holidays వారికి అయితే ముందుగా ఆల్ the best. ఈ బస్సులు అయితే ముందు ముందు క్లిక్ అవ్వాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. కాకినాడ హైదరాబాద్ రూట్ లో మంచిగా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ బస్సు టికెట్ బుకింగ్ కోసం అయితే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Red bus, Habib bus online పోర్టల్లో టికెట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ నెంబర్ కూడా ఇస్తున్నాము, కాంటాక్ట్ నెంబరు. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు.
బస్సు ఏం కాదు, బస్సు అది బస్సు.